హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మనం ప్రస్తుతం ముమ్మిడివరం నియోజకవర్గంలోని లంక ఆఫ్ ఠానే లంక అనే గ్రామంలో ఉన్నాం. ఇక్కడ సుమారు 300 మా కుటుంబాలు ఉన్నాయని చెప్పేసి లోకల్ వాళ్ళు అన్నారు. ఇక్కడ ప్రతి ఏటా కూడా వరద విపరీతంగా వస్తుందని, రోడ్లు అవి మునిగిపోతాయని వీళ్ళు అంటున్నారు. ప్రస్తుతం మనం చూస్తుంది ఇక్కడ ఉన్నటువంటి రోడ్డు, సిమెంట్ రోడ్డు. వీళ్ళ ఇల్లు కూడా చూడండి, చాలా ఫౌండేషన్స్ అన్నీ కూడా ఎత్తుగా ఉన్నాయి. ఈ వరద వచ్చిన సమయంలో స్కూల్ బంద్, బయటకు రాకపోకలు బంద్ జరుగుతూ ఉంటాయి. అధికారులు అందరూ కూడా ఇక్కడ వచ్చి వీళ్ళకి కావాల్సిన సౌకర్యాలను ఏర్పరుస్తారన్నమాట. అంటే ప్రభుత్వం మరపడవలను ఏర్పాటు చేసింది. వాటి ద్వారా వీళ్ళని తీసుకెళ్ళటం, తీసుకురావటం, ఏదైనా పని ఉంటే తరలించడం జరుగుతుందని చెప్పేసి అంటున్నారు. ఫౌండేషన్లు అయితే చాలా ఎత్తుగేశారు, అది కొంత అడ్వాంటేజ్ వీళ్ళకి. గతంలో ఇక్కడ రివిట్మెంట్ అనేది ఒకటి ఏర్పాటు చేసినట్లయితే ప్రభుత్వం తమకు కొంత వరద నుండి విముక్తి కలుగుతుందని చెప్పేసి ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు అంటున్నారు. అయితే ఆ పనులు జరగలేదు. ప్రస్తుతం ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే దాట్ల సుబ్బరాజు గారు ఇక్కడ పరిశీలించి వీళ్ళందరినీ కూడా యోగక్షేమాలు అడిగి తెలుసుకున్నారు. వీళ్ళకి ఏవే సౌకర్యాలు కావాలో ఏర్పాటు చేశారు. ప్రతిరోజు కూడా వీళ్ళకి అవసరమైనటువంటి మంచినీటిని తీసుకొచ్చి ఇస్తున్నారు అని చెప్పేసి అంటున్నారు. ఇక్కడ విష జంతువులు కూడా ఈ వరదకి ఇళ్లలోకి వచ్చేస్తుంటాయి. వివిధ రకాలైనటువంటి జబ్బులు కూడా వస్తూ ఉంటాయి. ఇవన్నిటిని కూడా జాగ్రత్తగా ఉండాలని చెప్పేసి వైద్యులు వీళ్ళకి సూచిస్తున్నారు. ఈ ప్రాంతంలో మహిళలు చూడండి, చాలా ఇబ్బంది పడుతున్నారు. వాళ్ళందరూ కూడా పడవల మీద వరద బాధితుల్ని వాళ్ళు తీసుకొచ్చి గట్టుకి వదులుతున్నారు. ఇళ్ళ మధ్యలో పడవ మీద ప్రయాణం చేయడం ఒక థ్రిల్లింగ్గా ఉంటుంది. కానీ వీళ్ళకి ఇది ప్రతి సంవత్సరం అలవాటు అయిపోయింది.
వరద నీటిలో కొత్త వాళ్ళు నడవడం అంటే సాహసం అని చెప్పాలి. ఎక్కడ గొయ్యి ఉంటుందో ఎక్కడ గొప్ప ఉంటుందో తెలియదు, అంచేత బోల్తా పడుతూ ఉంటారు. అలాగే విష జంతువులు, పాములు అవి కూడా తిరుగుతూ ఉంటాయి. అక్కడ తోటల నుంచి కూడా తోటలన్నీ మునిగిపోవడం వల్ల, డొంకలు మునిగిపోవడం వల్ల అక్కడ ఉన్నటువంటి జంతువులన్నీ కూడా ఇళ్ళ మధ్యలోకి వచ్చేస్తూ ఉంటాయి. వీటి నుంచి కూడా కాపాడుకోవటం అనేది ఒక సాహసం అనే చెప్పాలి. ఈ వరద బాధితులకి జరిగే ఇబ్బందులు ఇవి. వరద ప్రాంతాల్లో వీళ్ళకి ఆరోగ్య శిబిరాలను ప్రభుత్వం ఏర్పాటు చేసింది. ఏఎన్ఎంలు, డాక్టర్ల పర్యవేక్షణలో మందుల పంపిణీ జరుగుతుంది. ముఖ్యంగా ఈ ప్రాంతంలో ఎక్కువగా డయేరియా లాంటి కేసులు వస్తూ ఉంటాయి, మంచినీళ్ళు కలుషితం అవడం వల్ల. పశువులను కూడా ఇక్కడ రోడ్లపైనే కట్టేస్తుంటారు. వాటికి లంకలు అవి మునిగిపోతాయి కాబట్టి, అలాగే గ్రాసం కూడా ఉండదు, పశుగ్రాసం కూడా ఇబ్బంది ఉంటుంది వీళ్ళకి. ఇవన్నీ కూడా బత్తాయి తోటలు, అలాగే పాదులు పెట్టారు వాళ్ళు. కూరగాయలు పంటలన్నీ కూడా దెబ్బతిన్నాయి, నీటిలో నానిపోయి కుళ్ళిపోయాయి. అంచేత ఇవి ఇతర ప్రాంతాల్లో కూడా తరలిస్తూ ఉంటారు వీటిని.
మీ పేరేంటమ్మా?
నా పేరండి దేవి, దేవి అండి, ఆకుల దేవి అండి.
ఎవరిది?
లంక ఆఫ్ తానే.
మీకు వరద ప్రతి సంవత్సరం ఎలా వస్తూ ఉంటుందా?
ఇలాగ వస్తుందండి, ఇంకా ఎక్కువ వస్తుందండి. 2022లో అయితే లోపలికి కూడా వస్తుందండి ఇల్లు లోపలికి.
అంత ఎత్తులో మరి ఎత్తుగానే కట్టుకున్నారు ఇల్లు మీరు?
కట్టుకున్నా ఎక్కువ వస్తే వచ్చేస్తుందండి లోపలికి. అప్పుడు మేడ పైన ఉన్నామండి, ఇళ్ళ పైన ఉన్నామండి, 2-3 రోజులు ఉన్నామండి.
మరి గతంలో ఒక సీఎం గారు వచ్చి ఇక్కడ రివిట్మెంట్ ఏదో కడితే శాశ్వత ప్రణాళిక చేస్తే వరద రాదన్నారు.
రివిట్మెంట్ శాంక్షన్ చేశారండి.
అది ఏమైనా అయిందా?
అది ఇంకా మొదలు పెట్టలేదండి. శాంక్షన్ అయితే చేశారండి చేయడం. సీఎం గారు వచ్చి మమ్మల్ని పలకరించి వెళ్ళారండి అప్పుడు. అదైతే ఇంకా మొదలు పెట్టలేదు.
ఇప్పుడు అధికారులు వచ్చి మీకు మంచినీళ్ళు అవి అందిస్తున్నారా?
వాటర్ వచ్చిందండి, పొద్దుట అందించారు. ఇప్పుడు రేషన్ కార్డుకి వచ్చి 25 కేజీలు బియ్యం ఇస్తున్నారు.
10 కేజీలు ఇస్తున్నారా? కరెంట్ ఉంటుంది ఇక్కడ?
కరెంటు ఉంటుందండి, అంటే నైట్ టైము కొంచెం ఇబ్బంది, తీసేస్తున్నారు.
నైట్ తీసేస్తున్నారా?
కుటుంబానికి 25 కేజీల బియ్యం, నూనె, బంగాళదుంపలు, పప్పులు తదితర నిత్యావసర వస్తువులను పంపిణీ చేస్తున్నారు. లబ్ధిదారులందరూ కూడా, బాధితులు ఎవరైతే ఉన్నారో అందరూ కూడా ఇక్కడ ఇచ్చండి చౌకధరల డిపో దగ్గర సరుకులు తీసుకుంటున్నారు.